రాష్ట్ర వ్యాప్తంగా ఏప్రిల్ నెలలో గతంలో ఎన్నడూ లేని విధంగా ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. పలు జిల్లాల్లో 45 డిగ్రీల సెల్సియస్ దాటుతోంది. దీనికి తోడు వడగాల్పుల ప్రభావం కూడా ఉండడంతో మధ్యాహ్నం వేళ బయటకు రావాలంటేనే ప్రజలు బెంబేలెత్తిపోతున్నారు. వడగాల్పుల ప్రభావం తీవ్ర స్థాయిలో ఉండే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ శాఖ అంచనా వేసింది. ఎండలతో అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ అధికారులు హెచ్చరిస్తున్నారు. వాటికి రాష్ట్ర వ్యాప్తంగా ఎండలు మండుతున్నాయి. పూర్తి అప్డేట్స్ అందించడానికి మా ప్రతినిధి కుమార్ సిద్ధంగా ఉన్నారు. కుమార్, ఇక ఉష్ణోగ్రతలు 45 డిగ్రీలు కూడా దాటే పరిస్థితి ఉంది. ఏప్రిల్ చివరి అంకంలో కూడా, మే కూడా ఇంకా స్టార్ట్ కాలేదు. వాతావరణ శాఖ అధికారులు అయితే హెచ్చరికలు జారీ చేస్తున్నారు. ఏమంటున్నారు వారు?
Thank you Chandu. గరిష్టంగా చూసుకున్నట్టయితే మనం తెలంగాణ వ్యాప్తంగా కూడా ఎండలు బాగా ఎక్కువ కాస్తున్నాయని చెప్పొచ్చు. ముఖ్యంగా ఏదైతే ఇప్పటికీ మార్చి నెల ఆఖరి నుంచే ఈ ఎండలైతే తీవ్ర ప్రభావం అయితే చూపించింది. గరిష్టంగా 43 డిగ్రీల వరకు కూడా ఎండ నమోదైతే అయింది. మొత్తానికి ఒక 2 రోజుల క్రితం అయితే కాస్త వర్షం కురిసినా సరే గడిచిన కొన్ని రోజుల తర్వాత మాత్రం పూర్తిగా ఎండ వస్తుందంటూ కూడా వాతావరణ శాఖ అధికారులు అయితే హెచ్చరిస్తున్నారు. ముఖ్యంగా ఏదైతే మే నెలలోని పూర్తిగా రికార్డు స్థాయిలో గరిష్ట ఏదైతే నమోదవుతాయంటూ కూడా వాతావరణ శాఖ అధికారులు అయితే హెచ్చరిస్తున్నారు. అలాగే తెలంగాణ వ్యాప్తంగా చూసుకున్నట్టయితే ఇప్పటికే వడగాల్పులకి ఇద్దరు వ్యక్తులు అయితే చనిపోయారు. అలాగే వాతావరణ శాఖలు కావచ్చు, అలాగే డాక్టర్లు కూడా ముందస్తు చర్యలు అయితే తీసుకోవాలంటూ కూడా ఇప్పటికే చెప్తున్నారు. ముఖ్యంగా 11 గంటల నుంచి మధ్యాహ్నం 4 గంటల వరకు కూడా జనాలు ఎట్టి పరిస్థితుల్లోనే బయటికి రావద్దంటూ చెప్తున్నారు. ఒకవేళ ఎమర్జెన్సీ వర్క్ ఏమైనా ఉన్నా సరే బయటకు వచ్చే సమయంలో క్యాప్ కావచ్చు, లేదంటే గొడుగు ఇలాంటివి ఏమైనా క్యారీ చేయాలంటూ చెప్తున్నారు. అలాగే డాక్టర్లు కూడా శీతల పానీయాలు ఎక్కువ తీసుకోవాలంటూ కూడా హెచ్చరిస్తున్నారు. జ్యూస్లు, వాటరు ఇలాగా లేదంటే బటర్ మిల్క్ లాంటివి ఎక్కువ తీసుకోవాలంటూ కూడా డాక్టర్లు కూడా హెచ్చరిస్తున్నారు. అలాగే మనం చూసుకున్నట్టయితే తెలంగాణ వ్యాప్తంగా చూసుకున్నట్టయితే మార్చి నెలాఖరు నుంచే ఈ ఎండలు తీవ్ర ప్రభావం అయితే చూపిస్తున్నాయి. అలాగే గడిచిన కొన్ని రోజుల క్రితం వరకు కూడా కొద్దిగా చల్ల వాతావరణం ఏర్పడినా సరే ఇప్పుడు వచ్చే రోజుల్లో అంటే ఈ ఏప్రిల్ నెలాఖరులో మాత్రం గరిష్టంగా రికార్డులు నమోదవుతాయంటూ కూడా వాతావరణ శాఖ అధికారులు అయితే హెచ్చరిస్తున్నారు. అలాగే వచ్చే నెల అంటే మే నెల మాత్రం పూర్తిగా ఎండ తీవ్రత బాగా ఎక్కువ ఉంటుందని చెప్తున్నారు. అలాగే 40 నుంచి 45 డిగ్రీల వరకు కూడా ఏదైతే రికార్డు నమోదవుతుందంటూ కూడా వాతావరణ శాఖ అధికారులు అయితే చెప్తున్నారు. అలాగే మరొక పక్క ప్రజలను కూడా హెచ్చరిస్తున్నారు. ముఖ్యంగా ఏదైనా ఎమర్జెన్సీ వర్క్ ఉంటే తప్ప బయటికి రావద్దంటూ కూడా ఇప్పటికే చెప్తున్నారు. అలాగే పగటిపూట ఏదైతే వడగాడుపులు వీస్తాయని, అలాగే రాత్రిపూట కూడా చాలా వేడిగాలు వీస్తాయంటూ కూడా ఇప్పటికే వాతావరణ శాఖ అధికారులు అయితే చెప్తున్నారు. అలాగే మరో పక్క పిల్లలు అలాగే వృద్ధులు కూడా బయటికి రావద్దంటూ చెప్తున్నారు. ఎందుకంటే వడగాల్పులు వీసే సమయంలోనే వాళ్ళు మరణించే పరిస్థితి వస్తుందంటూ కూడా వాళ్ళైతే హెచ్చరిస్తున్నారు. ముఖ్యంగా మధ్యాహ్నం పూట 11 గంటల నుంచి 4 గంటల వరకు కూడా ఎవరు బయటకు రావద్దని చెప్తున్నారు. ఇప్పటికే ఏదైతే ఈ ఎండ తీవ్రతతో ప్రజలు మాత్రం బయటకైతే రావట్లేదు. ముఖ్యంగా 11 నుంచి 4 గంటల వరకు కూడా రహదారులు కూడా నిర్మానుష్యం అయితే అవుతున్నాయి. అలాగే మరో పక్క డాక్టర్లు కూడా ఏదైతే తగిన చర్యలు తీసుకోవాలంటూ కూడా వాళ్ళైతే హెచ్చరిస్తున్నారు. అలాగే తెలంగాణ వ్యాప్తంగా చూస్తున్నట్టయితే గరిష్టంగా అయితే మొత్తానికి పలు జిల్లాల్లో అయితే రికార్డు స్థాయిలో ఈ ఉష్ణోగ్రతలు అయితే నమోదవుతున్నాయి. ఏదైతే మే నెలలో ఇంకా అంటే రికార్డు అంటే 45 డిగ్రీలు దాటే అవకాశం ఉందంటూ కూడా వాతావరణ శాఖ అధికారులు అయితే హెచ్చరిస్తున్నారు చందు.
కుమార్, హైదరాబాద్లో ఈ వడగాల్పుల ఎఫెక్ట్తో కూడా ఒక వ్యక్తి మృతి చెందినట్లు మనకి సమాచారం అందుతుంది. అయితే అసలు అటు డాక్టర్లు ఏం చెప్తున్నారు? అంటే చాలామంది ఉద్యోగాల రీత్యా కావచ్చు, ఇతరితర కారణాల రీత్యా బయటకు వస్తూ ఉంటారు. సో ఏమైనా టైమింగ్స్ మెన్షన్ చేశారా?
ఎస్ చందు, ముఖ్యంగా హైదరాబాద్ లో చూసుకున్నట్టయితే మాత్రం ఎండ తీవ్రత అయితే మరీ ఎక్కువ ఉందనే చెప్పొచ్చు. అలాగే హైదరాబాద్ లోని ఏదైతే పలు రాష్ట్రాల నుంచి జనాభా అయితే ఇక్కడికి వచ్చి ఇక్కడ ఉద్యోగాలు అయితే చేసుకుంటూ ఉంటారు. ఈ నేపథ్యంలో వాళ్ళకి వర్క్ ఫ్రమ్ హోమ్ ఇచ్చే అవకాశం అయితే ఇప్పుడైతే లేకపోవడంతో ఖచ్చితంగా ఆఫీసులకి అయితే వెళ్లాల్సి వస్తుంది. ఈ నేపథ్యంలోనే వాళ్ళకి మాత్రం ముందుగా అంటే ఏదైతే 8, 9 సమయంలోనే వాళ్ళ ఆఫీసులు చేరుకోవాలంటూ కూడా వాతావరణ అధికారులు అయితే చెప్తున్నారు. ముఖ్యంగా మధ్యాహ్నం పూట మాత్రం బయటకు రావద్దని చెప్తున్నారు. అలాగే హైదరాబాద్ లో మనం చూసుకున్నట్టయితే ఇప్పటికే వడగాల్పులతో ఇద్దరైతే మరణించినట్లు కూడా మనకు తెలుస్తుంది. అలాగే ఇంకా ఏదైతే ముసలోళ్ళు, వృద్ధులు కావచ్చు, పిల్లలు కావచ్చు, ముఖ్యంగా ఈ వడగాల్పులకి వాళ్ళు బాగా ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉన్న నేపథ్యంలోని వాళ్ళు మాత్రం బయటకు రావద్దని చెప్తున్నారు. అలాగే మరో పక్క ఏదైతే ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు మాత్రం ముందస్తు చర్యలు తీసుకోవాలంటూ చెప్తున్నారు. వాళ్ళు ఒకవేళ బయట తిరిగే సమయంలో ఏమైనా ఉంటే కనుక హెల్మెట్ లేదంటే క్యాప్ లేదంటే గొడుగు క్యారీ చేయాలని చెప్తున్నారు. అలాగే ప్రతి అరగంటకు ఒకసారి శీతల పానీయాలు తీసుకోవాలంటూ చెప్తున్నారు. ఎందుకంటే ఈ ఎండకే తీవ్రతకి వాళ్ళు డిహైడ్రేట్ అయ్యే అవకాశం ఉంది. ఒకవేళ ఇమీడియట్ గా డిహైడ్రేట్ అయితే కనుక ఇమీడియట్ గా డాక్టర్ కన్సల్ట్ చేయాలని కూడా వాళ్ళు అయితే హెచ్చరిస్తున్నారు. ముఖ్యంగా ఏదైతే ఈ ఉద్యోగాలకు సంబంధించి చాలా మంది బయట తిరగాల్సిన పని అయితే ఉంటుంది. ఏదైతే మెడికల్ రిప్రజెంటేటివ్స్ కావచ్చు, లేదంటే ఏదైతే బయట పబ్లిష్ చేసే వాళ్ళు కావచ్చు, వీళ్ళందరూ కూడా ముఖ్యంగా బయట తిరిగే సమయంలో కూడా చాలా కేరింగ్ గా ఉండాలంటే చెప్తున్నారు. వాళ్ళు ఖచ్చితంగా శీతల పానీయాలు అయితే తీసుకోవాలంటూ కూడా వాళ్ళైతే హెచ్చరిస్తున్నారు Chandu.
Right Kumar, thank you.